తనపై చంద్రబాబు కక్ష సాధింపులకు దిగారని తన కుమారుడిపై అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేశారని మాజీ మంత్రి జోగి రమేష్ మండిపడ్డారు శుక్రవారం ఆయన హాజరయ్యారు న్యాయవాదులతో కలిసి పోలీస్ స్టేషన్ వచ్చిన జోగి రమేష్ మీడియాతో మాట్లాడారు అక్రమ కేసులు అభం శుభం తెలియదు అసలు ఆ కేసులు ఏంటి ఎగిరిగోల్డ్ ఏంటి ఎగిరిగోల్డ్ అటాచ్మెంట్ లో ఉన్న స్థలాలు రిజిస్ట్రేషన్ అవుతాయా అర్థం అవుతుంది కదా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుసు కదా ఎగ్రిగోల్డ్ అటాచ్మెంట్ లో ఉన్న సర్వే నంబర్లు రిజిస్ట్రేషన్ అవుతాయా దీని గురించి కూడా మధ్యాహ్నం పూర్తి వివరాలతో మీకు డేటా అంతా ఇస్తాం ఎప్పుడు కొన్నాం ఎట్లా కొన్నాం ఏ విధంగా నోటిఫికేషన్ ఇచ్చాం ఏ విధంగా ప్రతినిధి కూడా చెప్తాం కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఎంట్రీ మీద సందర్భంగా దాని గురించి ఎంక్వైరీకి రమ్మని చెప్పి చెప్పారు దాని గురించి సహకరించడానికి వచ్చాం తప్పనిసరిగా ఏ క్వశ్చన్ అడిగినా ఏది అడిగినా ప్రభుత్వానికి అంటే పోలీస్ అధికారులకు పూర్తి సహకారం అందిస్తారు ఏమింట నా ఫోన్ నేను వాడేదే కదా రాజకీయ జోగి రమేష్ రాజకీయ నాయకుడు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు ఎవరైనా పాత్రికేయులతో మాట్లాడతా ఫోన్ లో రాజకీయ నాయకులతో మాట్లాడతా నా అధికారులతో మాట్లాడతా పోలీసులు అందరితో మాట్లాడతాం కదా ఇందులో దాపరిక ఎవరు ఉండదా ఇంట్లో ఎవరు ఏమి ఉండదు దాపరికం దాచుకోవాల్సింది ఏముండదు వాళ్ళు ఏదైతే ఏముందా నిరసన తెలియజేయడానికి వెళ్ళాం చంద్రబాబు నాయుడు గారింటికి నిరసన తెలియజేయడానికి వెళ్ళాం అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అమ్మ నాభూతులు అమ్మల అంటే నాకు అసభ్యంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిన భాషకి మనస్తాపం చెంది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాలా చెప్పాలా చంద్రబాబు నాయుడు గారి వ్యక్తులను కంట్రోల్ చేస్తే రాజకీయ వ్యవస్థలో ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడే నా మీద దాడి చేశారు నా కారు మగలు కొట్టారు మా వాళ్ళు కొట్టారు ఎన్ని కూడా లైవ్ లో అందరూ కూడా చూసి నాకేమైనా సంచులేదు ఇప్పటికీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటి మీదకి వచ్చింది మీకు నిరసన తెలియజేయడానికి మాత్రం తప్ప జోగి రమేష్ ఎటువంటి తప్పు చేయడు నిరసన తెలియజేస్తే మీ మనసు మారితే మీరు చెప్తా ఉంటారు కదా నాకు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని చెప్పేసి ఆ నలభై సంవత్సరాల రాజకీయ అనుభవంలో అయన్న పాత్ర లాంటి వాళ్ళని అన్న గానీ బుద్ధి చెప్తారేమో అని చెప్పేసి వచ్చాం తప్ప మీ మీద నాడు లేకపోతే గోండా ఎప్పుడు లేదు ఉండదు ఉండబోదు రాజ్యాంగం ఇదంతా ప్రజలేమో